మొన్నటి దినం రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నగరంలో కూడా కొన్ని లక్షల మంది ప్రజలు రోడ్ల మీదకి వచ్చి వాళ్ళ సంతకాల ద్వారా ఈ ప్రభుత్వం చేసేటువంటి పనికిరాని పనిని ఎండగట్టేటువంటి పనులు చేశారు. 17 మెడికల్ కాలేజీలు ప్రభుత్వ పరంగా కట్టాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు పట్టుదలగా ప్రారంభం చేసి 5 కాలేజీలు అడ్మిషన్స్ జరిగినాయి. మిగతా కాలేజీలన్నీ కూడా అడ్వాన్స్ స్టేజ్లో ఉన్నాయి. అవి వదిలిపెట్టి ఈ కాలేజీలను కూడా ప్రైవేట్ వ్యక్తులకు కట్టబెట్టేటువంటి ప్రయత్నం జరిగింది. దీని మీద పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమం జరుగుతూ ఉంది. కొన్ని వేల మంది ఏ గ్రామంలో పోయినా చిన్న చిన్న కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్స్లో కూడా కొన్ని వేల మంది రోడ్ల మీదకి వచ్చారు. కానీ దురదృష్టం ఏంటంటే ఇక్కడటువంటి ప్రధాన పత్రికలు కొంతమందికి ఇది కనీసం కనపడను కూడా కనపడలే. వాళ్ళ యొక్క పత్రికల్లో ఎక్కడే కానీ దీని మీద మెన్షన్ కూడా చేయనటువంటి దౌర్భాగ్యం. నేను అడుగుతున్నాను, ఈ యొక్క పత్రికలు ఎవరైతే దీని గురించి రాయలేదో వాళ్ళని అడుగుతున్నాను, మీరు ప్రజల పక్షాన ఉన్నారా? మీరు ఈ యొక్క పాలక పక్షం వేసేటువంటి ఎంగిలి మెతుకులు తినేదానికోసం ఉన్నారా? ఒకసారి మీరు వివరణ ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇంతకంటే పెద్ద ఉద్యమం ఏమైనా జరిగిందా? కొన్ని లక్షల మంది, కోటి సంతకాల సేకరణ భాగంలో ఆల్మోస్ట్ కోటి మంది పైన ఈ యొక్క కార్యక్రమం మీద వ్యతిరేకత చూపించి వేల సంఖ్యలో ప్రతి ఒక్క నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్లో వస్తే కనీసం కవరేజ్ కూడా ఇవ్వకుండా కల్తీ నెయ్యి అని రాస్తారు. నిన్నైతే కవర్ చేయలేదో ఈ యొక్క దీన్ని, ఆ తర్వాత ఎవరైతే ఈరోజు కూడా ఎప్పుడో జరిగినటువంటి తిరుపతి తిరుమల సంఘటన గురించి, నెయ్యి కల్తీ గురించి మాట్లాడేటువంటి